కూడా మళ్ళా అదే చేయూతను కొనసాగిస్తారు. ఆటో సోదరులకి వాహన మిత్ర అందుతుంది. అన్ని రకాలైనటువంటి సంక్షేమం కొనసాగుతుంది. కాబట్టి ఇదే వాలంటీర్ వ్యవస్థ కొనసాగాలన్నా గతంలో పెన్షన్ మన తెల్లవారు లేచి కట్టను నెత్తి మీద పెట్టుకోకముందే వాలంటీర్ వచ్చి మా అమ్మ ఇదిగో పెన్షన్, తాతయ్య ఇదిగో పెన్షన్, అవ్వ ఇదిగో అన్ని అందరికీ కూడా పెన్షన్ కూడా చేతిలో పెట్టాలి పెట్టే పరిస్థితి ఉండేది. కానీ మొన్న ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒకరితో కంప్లైంట్ పెట్టించి ఇంటికి పెన్షన్ రాకుండా మీరందరూ మళ్ళీ ఇబ్బంది పడే కార్యక్రమం అయితే మొదలు పెట్టారు. ఇటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనకి జగనన్న ప్రభుత్వం, జగనన్న నిలబెట్టినటువంటి అభ్యర్థులు నాన్నగారికి నాకు ఓటేసి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని మీ అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటున్నాను. మన గుర్తు, మన గుర్తు జగనన్న ప్రతి ఒక్కరికి. గతంలో మన మీటింగ్ మనందరూ వచ్చారు, చాలా మంది వచ్చి ఉంటారు ఇక్కడ. కొంచెం డిస్టర్బ్ చేయకండి వెనకతల. అమ్మ మొన్న అనకాపల్లి మీటింగ్ చాలా మంది వచ్చారు. ఏం చెప్పారు జగనన్న? ఒకవేళ పొరపాటున కానీ మీరు ఏమైనా మన గుర్తు మర్చిపోయింటే అమ్మ మన గుర్తు, అవ్వ మన గుర్తు, అక్క మన గుర్తు, గుర్తుంది కదా, మన గుర్తు ఫ్యాను. మనకు ఒకటే గుర్తు, ఒకటే నాయకుడు, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే మన నాయకుడు. జై జగనన్న, జై జగనన్న, జై జగనన్న. ఇదే అందుబాటులో ఉంటారని నాన్నగారు మీ అందరికీ కూడా మళ్ళా మన ఊరు వచ్చినప్పుడు చెప్పాము. ఇప్పుడు వరకు ఎమ్మెల్యేగా ఉంటూ మంత్రిగా ఉంటూ ఏదైతే వేప చెట్టు కింద ఉన్నారో అదే వేప చెట్టు కింద నా అక్క వస్తుంది, నా తమ్ముడు వస్తాడు, నా అన్న వస్తాడు అని చెప్పి ఎదురు చూస్తానని మీ అందరికీ కూడా చెప్పమన్నారు. రానున్న రోజుల్లో మీ అందరూ ఆశీర్వదించి నన్ను నాన్నగారిని కూడా గెలిపిస్తే నేను కూడా నాన్నగారి పక్కనే ఉంటూ ఇంకా మరింత సేవలు చేసుకునే భాగ్యాన్ని కూడా మీ అందరినీ కూడా కల్పించమని కోరుతున్నాను. అక్కడ నాన్నగారితో పాటు నేను ఉంటాను. మహిళలకి యాభై ఐదు సంవత్సరాల తర్వాత అవకాశం వచ్చింది కాబట్టి జగనన్న పథకాలే కాదు, మాకు అభ్యర్థులు కూడా మహిళలే ఇచ్చారని చెప్పి మీ మహిళలందరూ కూడా ఒక అడుగు ముందుకేసి నన్ను కూడా మీ మీరందరూ ముందు మీ ఆడబిడ్డగా నన్ను నడిపించాలని, ప్రతి క్షణం మీ శ్రేయస్సు కోసం నేను కష్టపడతానని, మీ కష్టంలో ప్రతి కష్టంలో కూడా నేను ఉంటానని మీ అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.